వెల్కమ్ టు ఛానల్ ఎయిటీన్ చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్ బీజేపీ సభ్యత్వాన్ని నమోదు లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఎన్టీఆర్ జిల్లా సభ్యత్వం నమోదు కన్వీనర్ భాగవల్లి శ్రీధర్ పిలుపునిచ్చారు శుక్రవారం భవానీపురంలోని ఎన్టీఏ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా భాగవల్లి శ్రీధర్ మాట్లాడుతూ సెప్టెంబర్ లో క్రియోశీల సభ్యత్వం నమోదు కార్యాలయం విజయవంతంగా ప్రారంభించామన్నారు కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి గన్నవరపు శ్రీనివాసు కోశాధికారి అవారి బుల్లబ్బాయి కార్యదర్శి ఎల్ఎల్సి నున్న కృష్ణ సెక్రటరీ పేరుకొండ ఉమాకాంతు చేనేత కన్వీనర్ సత్యసాయి ప్రసాద్ పైలట్ సురేష్ తదితరులు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించి పది రోజులు గడిచింది అయితే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మొత్తం వరదల కారణంగా ఈ కార్యక్రమం కొద్దిగా కుంటుపడింది నిన్నటితో జనజీవనం కూడా సాధారణ స్థితికి చేరుకోవడం వల్ల సభ్యత నమోదు కార్యక్రమం ఊపొందుకోవడం జరిగింది ఇప్పటి వరకు అయితే ఈ పశ్చిమ నియోజకవర్గంలో వెయ్యి యాభై వరకు మాత్రమే సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది గతంలో ఇదే నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది సభ్యత నమోదు కార్యక్రమం జరిగింది అప్పటికి ఇప్పటికీ ప్రజలు ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి అందరూ చా ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రెండుసార్లు ఎంపీగా చేసిన అనుభవం ఉన్న ఒక గట్టి వ్యక్తి ఎమ్మెల్యేగా మన యలమంత్రి సత్యనారాయణ చౌదరి గారు ఒక పక్క అలాగే అడ్డూరి శ్రీరామ్ నాయకత్వం జిల్లా వ్యాప్తంగా మంచి గట్టి ప్రయత్నాలతో ఈ సభ్యత నమోదు కార్యక్రమం జరుగుతుంది మాకు గతంలో జరిగిన ఇరవై ఐదు వేల కన్నా మించి రెట్టింపు అంటే సుమారుగా డెబ్బై ఐదు వేలు టార్గెట్తో ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ శాసనసభ్యులు మా జిల్లా అధ్యక్షులు అడ్డు శ్రీరామ్ గారు అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు బురంధేశ్వరి గారు అత్యంత ప్రతిభ కలిగిన నాయకురాలు ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం మాకు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల పాలన ఇవన్నీ కలుపుకొని ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ మేమే ఇంకా కొద్ది వరదల కారణంగా వెనకబడటం జరిగింది ఇక ఈ ఈ రెండు మూడు రోజుల్లో మేము అనుకున్న టార్గెట్ పాతది ఏదైతే ఉందో ఆ పాతిక వేలు రీచ్ అవ్వడం అలాగే రానున్న పది పదిహేను రోజుల్లో మునుపటి రెట్టించిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ సమాయత్తమై సుమారుగా డెబ్బై ఐదు వేలు లక్షలు చేరుకుంటారని ఆశిస్తుంది నా పేరు భోగోలు శ్రీధర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి జిల్లా కన్వీనర్ అందరికీ నమస్కారం ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం గురించి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది పశ్చిమ నియోజకవర్గం అంటే మన విజయవాడలో ఈ వరద కారణంగా చాలా ఇబ్బంది పడి మనం సభ్యత్వం వెనకంకిగా ఉన్నాం కానీ రోజు నుండి ఈ యొక్క సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టే పథకాలు కానీ ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా వరదల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సుజనా చౌదరి గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదల పేద దగ్గర పేదల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళడం జరిగింది ఈరోజు సుజనా చౌదరి గారు చేసిన సేవా కార్యక్రమాలు కానీ భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానీ భారతీయ జనతా పార్టీలో బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలని మేము కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి ఆదేశం ప్రకారం భారతీయ జనతా పార్టీ ఇక్కడ డెబ్బై ఐదు వేలు పై చిలుకలో పశ్చిమ నియోజకవర్గంలో మెంబర్షిప్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం నా పేరు బలివాడి శివకుమార్ పట్నాయక్ ఓబీసీ మోర్చా రాష్ట్ర కోస అధికారి ఆంధ్ర సభ్యత ప్రముఖ అందరికీ నమస్కారం నా పేరు పైలా సురేష్ బాబు బీజేపీ నాయకులు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు అలాగే కేంద్ర స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు జిల్లా స్థాయి నాయకులు ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేందుకు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది గత పది రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఈ వరద ప్రాంత బాధితులకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసిన సహాయ సహకారాల వల్ల కొద్దిగా ఈ సభ్యత నమోదు కార్యక్రమం ఆలస్యం అవడం జరిగింది ఇవాళ ఈ రోజు నుంచి కూడా ఈ సభ్యత నమోదు కార్యక్రమం నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా పూర్తి స్థాయిలోని ముందుకు తీసుకెళ్లేదానికి మా జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధీశ్వరి గారు అలాగే మా ప్రీతమ నాయకులు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి ఆదేశాల మేరకు వాళ్ళు మాకు ఏ విధంగా ఈ రూపకల్పన చేస్తే ఆ రూపకల్పన ప్రకారంగా అత్యధిక మెజార్టీతో మనం ఇక్కడ సభ్యత నమోదు చేసేదానికి అడుగులు వేయడానికి మేము అంత సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్ర అనే నినాదంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు యువకుల కోసం రైతుల కోసం మరి ముఖ్యంగా దేశ రక్షణ కోసం వారు తీసుకుంటున్న నిర్ణయాలకి మేమంతా ఇష్టపడి ఇదే నినాదంతో ప్రజల్లోకి కూడా భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళకున్న అభిప్రాయాలను తీసుకుంటూ భారతీయ జనతా పార్టీలోని సభ్యులు సభ్యులుగా వాళ్ళని చేర్చేందుకు మేమంతా మా ప్రయత్నాలు మా శక్తివంతంగా చేసుకుని ముందుకెళ్తామని చెప్పి ఈ ప్రెస్ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా పోయినసారి జరిగిన సభ్యత్వ నమోదు ఎంతవరకు సంఖ్య అయిందో ఆ సంఖ్య కన్నా ఇంకా ఎక్కువ మోతాదులోని ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేందుకు మేమంతా సన్నిద్ధంగా ఉన్నామని చెప్పి రాబో కాలం అంటే మరియు ఒకటి రెండు రోజులు తర్వాత నుంచి కూడా డివిజన్ స్థాయిలోని మేము క్యాంపులు ఈ సభ్యత నమోదు క్యాంపులు ప్రణాళిక చేసుకుంటూ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను నమస్కారం